అవ్వాతాతల ఆనందం, పేదల ఆరోగ్యమే లక్ష్యంగా పనిచేస్తున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే మళ్లీ ప్రజలు ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం గ్రామంలో పోతంశెట్టి రామిరెడ్డి పార్క్ వద్ద పెంచిన పెన్షన్లు, నూతన పెన్షన్లు, ఆరోగ్యశ్రీ కార్డులు చిర్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 25 లక్షల వరకు ప్రభుత్వం ఉచిత వైద్యం అందిస్తుందని, కొత్తగా చేరిన లబ్ధిదారులతో కొత్తపేట గ్రామంలో 26,495 మంది లబ్ధిదారులు ఉండగా నియోజకవర్గంలో మొత్తం 93,714 మంది లబ్ధి పొందుతున్నారని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి తెలియజేశారు.
ఈ రాష్ట్రంలో 4.5 సంవత్సరాలు పూర్తయిన తరుణంలో మళ్ళీ కొత్తగా 2024 సంవత్సరంలో అడుగుపెట్టేటువంటి దశలో మరి ఆయన కూడా ఒక ఆలోచన చేశాడు. ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, మరి మనం కూడా ఏదైనా కొత్త సంవత్సరం అంటే ముందు గుడికెళ్ళి దండం పెట్టుకుంటాం, అలాగే మనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేయాలి, అది మంచి కార్యక్రమం అయి ఉండాలని ఆలోచన చేసి వయసులో పెద్దవారైనటువంటి మీ అందరికీ మరి ఏదైతే గతంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటూ ఈ రోజున మరి 3000 రూపాయలు మీ పెన్షన్ చేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని జగన్మోహన్ గారు చేస్తున్నారని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి మీ అందరికీ తెలుసు, గతంలో ఏదైతే అసలు పెన్షన్లు అనేటువంటి ఎక్కడ పుట్టాయి, వీటిని కథ ఏంటని చెప్పి ఒకసారి మనం ఆలోచన చేయాలి. మరి వాస్తవంగా ఏమో డిస్ట్రిబ్యూషన్ కూడా తర్వాత ఒక 2 నిమిషాలు మీరు కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి ఒక 2 నిమిషాలు. మరి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటి పెన్షన్ అనేటువంటిది ఆయన పట్టుకొచ్చారు. అప్పుడు 32 రూపాయలు 74 రూపాయలు ఇచ్చేవారు. గ్రామానికి 10 పెన్షన్లు ఉండేవి. ఈ గ్రామంలో ఈ 10 పెన్షన్లు అప్పుడు ఆయన మొదలుపెట్టి ఉంటే తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఒక్క రూపాయి కూడా పెంచలేదు, ఒక రూపాయి. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కనీసం ఒక రూపాయి కూడా పెన్షన్ పెంచే కార్యక్రమం ఆయన చేయలేదు. మళ్ళీ ఏం జరిగేదంటే అప్పుడు ఎవరైతే ఈ యొక్క పెన్షన్ గ్రామానికి 4-5 పెన్షన్లు వచ్చేవి, వాళ్ళలో ఎవరైనా చనిపోతే ఆ ఖాళీలో ఇంకొక వాళ్ళు పెన్షన్ ఇచ్చేవారు. మరి ఊళ్ళో ఉన్నటువంటి ముసలాళ్ళంతా వాళ్ళ ఇంటికి వైపు చూస్తూ ఉండేవారు, వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారో, వీళ్ళు చచ్చిపోతారు పెన్షన్ తర్వాత నాకు వస్తుందని చూసేటువంటి పరిస్థితి ఉంది. అంత దారుణమైన పరిస్థితి. అట్లాంటి సమయంలో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు. మీరు పెద్దవాళ్ళందరి యొక్క కోరికల్ని విన్నాడు. విన్న తర్వాత ఆయన ఒక నిర్ణయం తీసుకుని 2004లో ఆయన ఒక నిర్ణయం తీసుకుని మరి ఎవరైతే గ్రామాల్లో 65 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉన్నారో అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్ ఇచ్చండి అన్నారు. అప్పుడు మీ అందరికీ 200 రూపాయల పెన్షన్ వచ్చిందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఆ రకంగా మొట్టమొదటి 200 రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి వారు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు 200 చేశారు కదా అని చెప్పి మళ్ళీ తర్వాత చంద్రబాబు గారు వచ్చాడు, ఇంకో 800 పెంచి 1000 రూపాయలు ఇచ్చేవన్నారు. ఆయన 1000 రూపాయలు ఇచ్చి మరి మళ్ళీ తర్వాత ఒక రూపాయి కూడా పెంచే కార్యక్రమం చేయలేదు. వేయాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే మాట కట్టుబడి సాయం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మరి నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చి మాట తప్పే నైజం అయింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గతంలో ఆసరా మీటింగ్ల పేరుతో ఏదైతే గతంలో డ్వాక్రా గ్రూపులకి వారి బ్యాంకు రుణాలు మాఫీ చేస్తారని నట్టేట చంద్రబాబు నాయుడు గారు ముంచితే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మరి వారి యొక్క డబ్బంతా కూడా ఈ రాష్ట్రంలో 25,000 కోట్ల రూపాయలు మాట ఇచ్చామని చెప్పి మాట నిలబడడం కోసం 25,000 కోట్ల రూపాయలు ఇవాళ మహిళా సోదరి వాళ్ళు బ్యాంకుల్లో చేసిన అప్పుల్ని మరి మొత్తం కూడా మాఫీ చేశాడని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నారు. మరి అలాగే మరి రేపు ఏదైతే రాబోయేటువంటి కాలంలో మళ్ళీ ఇన్ని కార్యక్రమాలు మీ ఇళ్ళకే పోవాలి కార్యక్రమాలు చేస్తాం. మీ ఇంటికి వాలంటీర్ని పంపించాం. వాలంటీర్ల ద్వారా మీకు అమ్మఒడి, కాపు నేస్తం, చేయూత, వాహనమిత్ర, చేదోడు, వసతి దీవెన, విద్యా దీవెన, ఇలా అనేక కార్యక్రమాలు మీ ఇంటికి డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో పడుతూ ఉన్నాయి. గతంలో మరి నారా చంద్రబాబు గారి టైంలో మీ అందరికీ తెలుసు, పెన్షన్ తీసుకోవాలంటే మీరు పంచాయతీకి వెళ్ళాడు కూర్చోవాల్సిన పరిస్థితి. సాయంత్రం మధ్యాహ్నం వస్తారో తెలియదు, సాయంత్రానికి వస్తారో తెలియదు, ఈలో ఎండ ఎక్కువ ఉంటే అటు నుంచి కైలాసం వెళ్ళిపోతారో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో గతంలో ఉండేది. ఇవాళ వాలంటీర్ని పెట్టి మీ ఇంటికి తెల్లవారుజామున పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గతంలో మరి మామూలుగా అయితే కోడి కోయకముందు అంటే ఇప్పుడు కొత్తగా కోళ్ళు కోస్తున్నాయో తెలియదు, తెల్లవారుజామున కోళ్ళు కోస్తాయి. మరి ఇప్పుడు కొత్తగా కోళ్ళు బ్రాయిలర్ కోళ్ళు కోస్తున్నాయో తెలియదు, కానీ మరి కోళ్ళు కోస్తున్నాయో లేదో మాకు తెలియదు. కానీ మా వాలంటీర్ మాత్రం ప్రతి నెల 1వ తారీఖున కోడి కోత మాదిరిగా 4ంటికి వచ్చి మీ ఇంటిలో తలుపు తట్టేసి ఓ కోత కోసం మీకు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఆ రకంగా జరుగుతున్నప్పుడు మనం కూడా రేపు 5 సంవత్సరాలు వాస్తవంగా ఇంత ముందు అనుకునేవారు రాజకీయ నాయకుల్లో నీతి లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని మార్చాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. 5 సంవత్సరాలు ఇచ్చిన మాట కట్టుబడి ఎంత ఇబ్బంది వచ్చినా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఎక్కడా మాట తప్పలేదు, మనం చెప్పలేదు. కానీ రేపు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మనందరికీ నీతి ఒక్క నిమిషమైనా ఉండాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అది ఎప్పుడంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తే రేపు ఎన్నికల్లో ఓటేసే ముందు ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ కార్యక్రమాల ద్వారా కాపు నేస్తం, రైతు భరోసా, పెన్షన్, వసతి దీవెన, విద్యా దీవెన, అలాగే వాహన మిత్ర, ఇన్ని సంక్షేమ ఇళ్ల స్థలాలు, ఇన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా లేదా అనేటువంటి ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచన చేసి ఒక్క నిమిషం మళ్ళా నీతుండి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తే మళ్ళీ ఈ రాష్ట్రంలో నీతి గెలుస్తుంది. అది పేదల ప్రభుత్వం, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.